నమ గురు జయగురు నమ ఈ వీడియోలో మనం వృచ్చిక వారికి యోగించే దశలు ఏమిటి ఆ దశలు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృచ్చిక వారికి శుభాన్ని యోగాన్ని ఇచ్చే దశలు కుజుడు అలాగే గురువు అలాగే మరి సూర్యచంద్రులు వీటితో పాటుగా కేతుగ్రహం ఈ ఐదు గ్రహాలు ఈ జాతకులకి యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఇక మిగిలిన నాలుగు గ్రహాలు శని ఒకే ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది ఇక బుధ శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు ఇబ్బంది పెట్టే గ్రహాలు ఈ ఐదు గ్రహాలు శుభాన్ని ఇచ్చే గ్రహాలు మరి ముందుగా లగ్నాధిపతి కుజుడు ఈ వృశ్చిక రాశి వారికి కుజుడు పూర్ణశు అయితే కాదు చాలా వరకు షష్టాధిపత్యం మూల త్రికోణ రాసి అవ్వటం వల్ల శిక్షించే ప్లానెట్గానే ఉంటాడు జాతకుడు చాలా జాగ్రత్తగా నిజాయితీగా క్రమశిక్షణగా ధైర్యంగా వెళ్ళినప్పుడు మంచి సక్సెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే కుజుడు అటు పోలీస్ డిపార్ట్మెంట్కి కారణమవుతుంటాడు అటు ఈ దొంగలు అంటే పూర్వకాలంలో ఉండేవారు ఇప్పుడు కూడా ఉంటారు ఆ దొంగలకు కూడా కుజుడే కారణం అవుతుంటాడు ఎవరికైనా ధైర్యం అయితే ఉండాలి అయితే నిజాయితీగా న్యాయ మార్గంలో వెళ్ళేవారికి ఈ వృత్తిక లగ్నంలో జన్మించిన వారికి ఉన్నత స్థాయి పోలీస్ ఆఫీసర్లుగా అలాగే సర్జన్లుగా డాక్టర్లు డాక్టర్లు కావాలన్నా కూడా వృత్చిక లగ్నం బలంగా ఉండాలి అలాగే యూనిఫారం వేసుకొని దేశాన్ని రక్షిస్తున్నటువంటి మిలిటరీ అవచ్చు ఎవరైనా సరే ఈ దేశ రక్షణకు సంబంధించిన వాళ్ళు ఈ కుజగ్రహ దశలో ఈ లగ్నంలో జన్మించిన వారు సునాయసంగా ఆ వృత్తిలో ప్రవేశించగలరు ఇక గొప్ప సివిల్ సర్వీస్ కానీ కలెక్టర్లు కానీ ఐపిఎస్లు కానీ వెళ్ళాలన్నా కూడా అంటే వీళ్ళకి రవి దశమాధిపతి అవుతున్నాడు అలాగే ఆరో స్థానంలో ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది ఈ రెండు కారణాల వల్ల ఈ రాశి వారు ఉచ్చిక లగ్నం వారు పొందినంత సులభంగా ప్రభుత్వ ఉద్యోగం అనేది మిగతా వాళ్ళు పొందొచ్చు కానీ వీళ్ళు చాలా ఈజీగా పొందుతారు పైపెచ్చు వీళ్ళు ఏ రకంగా సరే గవర్నమెంట్ సర్వీస్ చేయడం జరుగుతూ ఉంటుంది ఈ కుజ మహాదశ వీళ్ళ యొక్క జీవితంలో ముఖ్యంగా ఈ పరీక్షల టైంలో ఎవరైతే ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ టైంలో ఈ యొక్క కుజ మహాదశ వస్తే మాత్రం వాళ్ళు హండ్రెడ్ పర్సెంటు ఇటువంటి ప్రభుత్వ సర్వీసులోకి ప్రవేశించే అవకాశం ఉన్నది ఇక దాని తర్వాత రవి మహాదశ రవి కూడా వీళ్ళకి దశమాధిపతి అంటేనే వృత్తి సంబంధించింది రవి అంటేనే ప్రభుత్వం అందువల్ల రవి మహాదశ జరుగుతున్నా కూడా వీళ్ళు మరి ఈ విధంగా ప్రభుత్వ సర్వీస్కి ప్రయత్నం చేసినప్పుడు ముఖ్యంగా సివిల్స్ లాంటిది రివెన్యూ డిపార్ట్మెంటు మెడిసిను సో ఒకటనే ఉంది ఏదైనా ఒక ముద్రణ అధికారం కలిగి ఉంటుంది ఒక సంతకం పెడితే ఏ పని అవుతుందో అటువంటి ఉద్యోగం రవి మహాదశలో కూడా ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది అది సాధారణంగా ఆరు సంవత్సరాలే కాబట్టి ఆ జాగ్రత్తగా ఆ దశ నడిచే టైంలో మరి అటువంటి ఎగ్జామ్స్ రాయడం వల్ల అందులో ప్రవేశించవచ్చు లేదా ఆ టైంలో కొంతమంది ఏంటంటే ఈ పాలిటిక్స్లో ప్రవేశించడం కానీ ఈ గవర్నమెంట్ సంబంధించిన వర్క్లో ప్రవేశించడం ఇటువంటివి చేయడం వల్ల కూడా ఈ రవి దశ ఆరు సంవత్సరాలు వీళ్ళకి యోగిస్తుంది అయితే ఒక విధంగా కుజుడు కన్నా రవి వీళ్ళకి చాలా బాగా యోగించే గ్రహం ఈ రెండు అయిపోయిన తర్వాత మరి గురుగ్రహం గురువు కూడా వీళ్ళకి ధన పంచమాధిపతి అవడం వల్ల ఒక విధంగా పూర్వ పూర్వపుణ్యం అలాగే కుటుంబం సరే ఈ కుజుడు అంటే ఉచ్చిక రాశి వారికి అసలు గవర్నమెంట్ సర్వీస్ అనుకున్నాం అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుందాం కానీ ఏ స్థాయి చిన్న స్థాయి హోంగార్డ్ దగ్గర నుంచి ఐజీ వరకు కూడా యూనిఫారం పోలీస్ డిపార్ట్మెంటే కానీ వారు హోదా నిర్ణయించేది జూపిటర్ అనమాట అంటే పంచము అన్నది వాళ్ళే ఉన్నటువంటి టాలెంట్ చెప్తుంది రెండో స్థానం అనేది వాళ్ళు తీసుకున్న జీతం చెప్తూ ఉంటుంది ఏదన్నా అర్హత కూడా జీతాన్ని బట్టే ఉంటుంది కాబట్టి మరి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నది ఎంత జీతం తీసుకుంటారు ఎంత సమర్థవంతంగా ఉంటారు అన్నది మహాదశలో రావడం జరుగుతూ ఉంటుంది ఒక విద్యార్థి టైంలో అంటే చదువుకునే టైంలో ఈ గురుమహాదశ వస్తే వాళ్ళు చాలా చక్కగా విద్య కంప్లీట్ చేసి ఇమీడియట్గా దాని తర్వాత వచ్చే శని మహాదశలోనే ఉద్యోగంలో స్థిరపడడం జరుగుతుంది అంటే అది యోగిస్తుందా యోగిస్తుందని కాదు ఈ గురువే జాతకుడిని ఒక సెటరేట్ చేస్తూ అప్పుడు అప్పటిదాకా అంటే సాధారణంగా ఉదాహరణకి ఈ వృత్తికి లక్కణమే తీసుకుందాం వాళ్ళు ఏదో చిత్త ధనిష్ట మృగశిర నక్షత్రాల్లో జన్మించి ఉంటే వాళ్ళకు ఒక ఐదేరు సంవత్సరాలు అటు ఇటుగా మహాదశ నడిచి ఎంబట్నే రాహు వస్తాడు పద్దెనిమిది సంవత్సరాలు కాబట్టి రాహు వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా నడిపిస్తాడు వాళ్ళ స్థాయిని బట్టి తీసుకెళ్తే చాలా ఉన్న స్థాయికి తీసుకెళ్తాడు లేదా అటర్ ఫ్లాప్ చేసేస్తుంటాడు కానీ ఇమీడియట్గా వచ్చినటువంటి గురువు అప్పటిదాకా ఉన్నటువంటి గురుమహాదశలో ఉన్నటువంటి ఇబ్బందులన్న తొలగించి జాతకుడిని స్థిర పెట్టడం జరుగుతుంది ఇక అక్కడ నుంచి జాతకుడు లైట్లో పడతాడు దాని తర్వాత వచ్చే శని మహాదశ ఇంకన్ని ఆటోమేటిక్గా బాగుంటాయి అన్నమాట అంటే సాధారణంగా ఎవరికన్నా ఈ వృత్తికి లగ్గిన వారికి దశలను బట్టి గు గురుమహాదశ ముందు దాని తర్వాత అన్నది డిసైడ్ చేయడం జరుగుద్ది మొత్తం ఏదైనా అటు సంతానాన్ని ఇస్తుంది అదృష్టాన్ని ఇస్తుంది అటు ధనాన్ని ఇస్తుంది మొత్తం మీద గురు మహాదశ అన్నది చాలా బాగా యోగించే దశ వీళ్ళకి సో మొత్తం మీద ఈ నాలుగు దశలు ఎంతకాలం ఉంటాయి వీళ్ళకి ఇంచుమించుగా అవి ఆరు ఏడు పది ఇరవై మూడు సంవత్సరాలు ఇది పదహారు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉండడం జరుగుతుంది అందుకనే చాలా వరకు వీళ్ళ అదృష్టమంతా కూడా ముందుగా ఈ దశలు వచ్చినప్పుడు జీవితంలో ఎర్లీగా సెటిల్ అయిపోతుంటారు ఇంచుమించుగా ఇరవై రెండుకి ఇరవై మూడుకి కూడా చాలామంది ఈ ఉత్సక లక్కిన వారు సె జీవితంలో సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది చాలా వరకు వాళ్ళ యొక్క అభివృద్ధి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా తొందరగా జీవితంలో సెటిల్ అవ్వడం జరుగుద్ది వీళ్ళు ఎక్కువగా బిగినింగ్లో ఒక ఉద్యోగం చేయడం జరుగుతుంది దాని తర్వాత వేరే దాంట్లోకి మారుతూ ఉంటారు అనమాట ఎక్కువగా ఈ మిలిటరీ సర్వీస్లో చేరిన వాళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్ దాకా అక్కడ ఉండి దాని తర్వాత మళ్ళీ సివిల్ లోకి రావడం జరుగుతూ ఉంటుంది ఈ విధంగా వాళ్ళు డిపార్ట్మెంట్లు మారచ్చు ఉద్యోగాలు కూడా మారచ్చు మొత్తం మీద ఏంటంటే వీళ్ళు జీవితం ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు జీవితంలో ఒక నిమిషం కూడా ఒక సంవత్సరం ఒక నెల కూడా ఖాళీగా ఉన్నాకి ఇష్టపడనమాట అందువల్ల ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు ముందుగానే అబ్జర్వ్ చేసుకొని ఒకవేళ ఉద్యోగం మారవలసి ఉంటే ముందుగా చూసుకొని మానేస్తూ ఉంటారు చాలా ప్లాండ్గా జీవితంలో ముందుకు వెళ్ళే రాశుల్లో లగ్నాల్లో ఉర్చికి లగ్నం అయితే సహజ రాశి చక్రంలో ఇది అష్టమ రాశి అవటం వల్ల ఎక్కువగా పూర్వజన్మ కర్మలను బట్టి కొన్ని అనుకోని ఇబ్బందులు వీళ్ళ జీవితంలో ఎదురవ్వడం జరుగుతూ ఉంటుంది అవి కామన్గా వాటిని అధిగమిస్తూనే వీళ్ళ జీవితంలో ఎదగడానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది ఇవి యోగించే దశలు అయితే బాగా ఇబ్బంది పెట్టే దశలు ఈ రాశి ఏంటంటే ముఖ్యంగా శని మహాదశ బుధ మహాదశ శుక్రమహాదశ మహాదశ ఈ నాలుగు మహాదశలు ఎప్పుడొచ్చినా సరే జాతకుడు ఆ ఉన్న గ్రహాల స్థితిని బట్టి తన యొక్క స్థితిని బట్టి చాలా వరకు నష్టాలని ఇబ్బందుల్ని చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు తృతీయ చతుర్థాధిపతిగా ఉండడం వల్ల ఏంటంటే చిన్న స్థాయి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంటుంది ఆ దశ వచ్చినప్పుడు మీరు ఎంత ఐపీఎస్కి ఐఏఎస్ ట్రైజ్ అయినా చివరికి ఏ గ్రూప్ ఫోరో గ్రూప్ వన్ గ్రూప్ టూలోనో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది చిన్న స్థాయి ఉద్యోగం నుంచి అన్నమాట పైకి తీసుకెళ్తాడు తప్ప ఒకేసారి ఉన్నత స్థాయి ఉద్యోగం వీళ్ళకి శని మహాదశ జరిగినప్పుడు రాదు ఇంకా శుక్రమహాదశ సప్తమ వ్యయాధిపతిగా శుక్రమహాదశ వచ్చినప్పుడు ఈ యొక్క చదువుని ఉద్యోగాన్ని వీటిని పక్కన పెట్టి భార్య పిల్లలు జీవితంలో సంపాదన సుఖపట్టం వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది ఎక్కువ ధనాన్ని వ్యయం చేయడం జరుగుతూ ఉంటుంది ఇంకా బుధుడు అష్టమాధిపతిగా అప్పుడు దాకా ఉద్యోగం చేస్తున్నవాడు ఏదో వ్యాపారాన్ని మొదలట్టి మొత్తం పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది బట్ ఏదైనా ఈ రాశి వారికి రవి కుజ మహాదశలు మంచి అయితే అన్నిటికన్నా ది బెస్ట్ ఏంటంటే మనకి రవి మహాదశ దాని తర్వాత గురుమహాదశ అందుకనే వీళ్ళు ప్రతినిత్యం సూర్యభగవాను సూర్య నమస్కారం చేసుకోవాలి ఆదివారం నియమంగా ఉండాలి పెద్దల్ని తండ్రి గారిని సమానంగా గౌరవిస్తూ ఉండాలి వివాహం అయిన తర్వాత కూడా పేరెంట్స్ని పోషించే బాధ్యత తీసుకుంటే ఈ వృత్తిక రాశి వారికి పూర్వజన్మ ఇబ్బందుల నుంచి తొలిగే అవకాశం ఉంటుంది బట్ ఏదైనా ఈ రాశివారి జీవితంలో ప్రారంభంలో కష్టపడిన చాలా వరకు చివరి జీవితంలో చాలా సక్సెస్ఫుల్గా అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది వారు గత జన్మ కర్మలు ఈ జన్మలో తీర్చుకున్న తర్వాత జీవితంలో సుఖంగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది ఈ స్వస్తి